రెండు తెలుగు రాష్ట్రాల S news TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఏసీబీకి పట్టుబడ్డ ఎస్ఐ. వేల్దండ పోలీస్ స్టేషన్లో ఏసీబీకి దాడులు. పట్టుబడ్డ ఎస్ఐ రవికుమార్. కల్వకుర్తికి చెందిన ఓ వ్యక్తి వద్ద మందుగుండు సామాగ్రి దొరికిన నేపథ్యంలో 50,000 ఇస్తే కేసు నమోదు చేయనని ఎస్ఐ చెప్పారు. బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా మధ్యవర్తి కల్వకుర్తికి చెందిన డ్రైవర్ విక్రమ్ కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ శ్రీ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో దాడులు చేయగా పట్టుబడ్డారు. స్టేషన్కు వచ్చిన మహిళపై ఎస్ఐ వేధింపులు. నేను చెప్పినట్లు చేస్తే కేసు పరిష్కరిస్తా ఎస్ఐ. భూ వివాదంలో న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు వెళ్లిన తనను ఎస్ఐ వేధించారంటూ ఓ మహిళ నల్గొండ ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. నీ భర్తకు దూరంగా ఎందుకుంటున్నావు? నాతో సఖ్యతగా ఉంటే పూర్తిగా సహకరిస్తా, ఎలాగైతే కేసు పరిష్కరిస్తా అని ఎస్ఐ పేర్కొన్నట్లు ఆమె ఆరోపించారు. వివరాలు ఇలా ఉన్నాయి. శాలిగౌరారం మండలానికి చెందిన ఓ మహిళ భూమి విషయంలో జరిగిన ఘర్షణపై పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేయకుండా మళ్లీ ఫిర్యాదు ఇవ్వాలంటూ ఈ ఏడాది ఏప్రిల్ 16వ తేదీన శాలిగౌరారం ఎస్ఐ వాసా ప్రవీణ్ కుమార్ ఆమెను స్టేషన్కు పిలిపించారనేది సమాచారం.
నేనడిగితే ఒక ఊపా కేసు, నేనడిగితే ఒక అర్బన్ నక్సలైటు, మీరడిగితే ఏమంటారు? అడగవే అమ్మా.